మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
ఈ సందర్భంగా ఇంకొన్ని ఐటమ్స్ చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన ఐటమ్స్ ఉన్నాయి పిల్లల దృష్టిలో, పెద్దవాళ్ళ యూత్ దృష్టిలో.
హ్మ్. హ్మ్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా డేంజరస్ బెల్స్ మోగిస్తుంది అది.
యెస్. అస్సలు బయట అది కొనకుండా ఉంటే బెటర్ రెడీమేడ్‌ది.
బెటర్. కానీ సపోజ్ ఎవరో ఫ్యామిలీ ఉండొచ్చు, భర్త భార్య ఇద్దరు ఉద్యోగాలు, పిల్లలు ఉద్యోగాలు, వాళ్ళకి ఆదివారం ఉంటే దొరికితే దొరకవచ్చు, షిఫ్ట్ ఉద్యోగాల్లో ఆదివారం కూడా ఉండదు.
హ్మ్. అది నిజమే సార్. ఆ!
ఈ ఎట్టు ఉంటారు పూర్తిగా డిపెండ్ అయిపోయారండి కొన్నిట్లకి మార్కెట్ మీద, పార్సిల్స్ మీద, ప్రిపేర్డ్ ఫుడ్ ఐటమ్స్ మీద, పర్టికులర్గా వీటిల్లో.
హ్మ్.
కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసే యూనిట్లు కొన్ని చాలా చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది.
చాలా సార్లు పట్టుకున్నారు మీరైతే. హ్మ్.
బయట అల్లం వెల్లుల్లి పేస్ట్ కొనేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. లోకల్ బ్రా లోకల్ బ్రాండ్ అంటే ఉత్తమమైన బ్రాండ్ కొనుక్కోండి, అది నెల కోసం కొనుక్కోండి, పదిహేను రోజుల కోసం కొనుక్కోండి, లేకపోతే అంతే తప్ప ప్రముఖమైన బ్రాండ్లు కొనండి తప్ప ఎక్కడో వాళ్ళు తక్కువ ఖరీదుకు వస్తుందని బ్రాండు సరైన బ్రా లేబుల్ లేని బ్రాండ్స్ అసలు కొనొద్దండి.
సార్ ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్‌ని మనం గూడా ఫ్రిడ్జ్‌లో వేసి అంటే రెడీ చేసుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తాం గదా! అది చాలా మంది ట్వంటీ డేస్, వన్ మంత్ అట్లా కూడా వాడుతుంటారు.
మనం వాడుకుంటామండి, కానీ వాళ్ళు మనం అయితే మనం జాగ్రత్తగా చేసుకుంటాం.
అది. అవును.
అసలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది గత పూర్వకాలం ఎవరో బయట అందుబాటులోనే లేదు, ఇప్పుడు వచ్చేసిందే.
హ్మ్. ఇప్పుడొచ్చింది.
ఈ అడ్వాన్స్డ్ రోజుల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారీదారులు
దానికేమన్నా ఇంత లిమిట్ అని ఉంటుందా సార్? డే ఎక్స్‌పైరీ డేటు?
వాళ్ళు కొందరు మూడు నెలలు ఇస్తున్నారు, కొందరు ఆరు నెలలు ఇస్తున్నారు. కానీ అంతవరకు కూడా అనవసరం అండి. ఓ పదిహేను రోజులకి అంత బిజీ షెడ్యూల్ ఉంటే నెల కోసం కొనుక్కొని మళ్ళీ కొనుక్కోవటం సుఖం.
మన ఇంట్లో చేసుకున్నా కూడా అంతే జాగ్రత్తగానే ఉండాలి.
కానీ చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొనుక్కునేటప్పుడు చాలా జాగ్రత్తలు వహించాలి. ఇంకా అది వారికే ఇండివిజువల్కే మనం వదిలేయాలి. ఆ కంపెనీలు అది చూసుకునే కొనుక్కోవాలి. చాలా ప్రముఖమైన కంపెనీలు ఇప్పుడు మార్కెట్లో ఉన్నాయి. వాళ్ళైతే పక్కా స్టాండర్డ్ ఎఫ్ఎస్ఎస్ఐ స్టాండర్డ్స్ ఉంటున్నాయి మేము ఎన్ని శాంపిల్స్ తీసినా.
కానీ చాలా వాటికి ఎఫ్ఎస్ఎస్ఐ స్టాండర్డ్స్ ఉన్నా కూడా వాటిని గూడా కల్తీ చేసిన సందర్భాలున్నాయంట.
అవునండి, అంటే ఎఫ్ఎస్ఎస్ఐ నెంబర్ ఉన్నంత మాత్రాన వాడు తప్పు చేయడని కాదు. అందుకనే బ్రాండ్ వాల్యూ కూడా చూసుకోవాలి మనం.
ఓకే.
ప్రతి వాళ్ళు ఈ రోజులో ఎఫ్ఎస్ఎస్ఐ నెంబర్ చేసుకుంటున్నారు అంటున్నాడని
హ్మ్. స్టిక్కర్ ఏసేసుకుంటారు. అయి గూడా నిజం స్టిక్కర్‌లో కూడా కూడా తెలీదు.
కాదు. అందుకనే దాన్ని వాళ్ళ సైట్లో ఉపయోగించుకోవచ్చు. కానీ ఎఫ్ఎస్ఎస్ఐ నెంబర్ ఉన్నంత మాత్రాన ఆడు స్టాండర్డ్ మెయింటైన్ చేస్తాడని కాదు.
క్లీన్ చిట్ అని గాదు.
అసలు ఎఫ్ఎస్ఎస్ఐ నెంబర్ లేకపోతే మార్కెట్లో రావటానికి లేదు కాబట్టి ఒక ఎఫ్ఎస్ఎస్ఐ నెంబర్ ఆ లైసెన్స్ తీసుకుంటారు.
రాడానికి లేదు గాబట్టి.
లైసెన్స్ తీసుకునే టైంలో అంతా కరెక్ట్గా చూపెడతారు. ఇన్స్పెక్షన్కి వెళ్తే అంతా కరెక్ట్గా ఉంటుంది, తర్వాత ఏమి ఉండదు.
హ్మ్.
అంటే ఆ తయారు చేసే విధానం బోత్ కెమికల్ అండ్ బ్యాక్టీరియాలజికల్ రెండు కంటామినేషన్ ఉందండి. అదొకటి, టమాటా సాస్ ఒకటి, చిల్లీ సాస్ ఒకటి, ఈ మూడు మైనీసు స్థాయిలోనే వీటిని కూడా ఆలోచించాలండి. చాలా జాగ్రత్త పడాలి. ఎందుకంటే వాటిలో వేసే కలర్స్, వాటిని తయారు చేసే విధానం, తయారీదారులు కూడా ఈ వాడే వాటర్ కూడా వెరీ అన్హోల్సమ్ వాటరు, అందులో టమాటా సాసులు వాడే కలర్స్ చాలా డేంజరస్ కలర్స్ వాడుతున్నారు. మీరు బేకరీల్లో చిన్న బేకరీలు, బేకరీ ఐటమ్స్ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆడు ఒక వైట్ బాటిల్లోనో ఎందులోనో ఏం ఉండదు, లూ లూ ఒక ఐదు లీటర్ల డబ్బా తెచ్చి దాన్ని ఫిల్ చేసి అక్కడ పెడతాడు.
లూజ్‌ది పోసి పెడతారు సార్. అవును. అవును. మనం తీసుకొని మీద ఏసుకొని తింటాం.
మనం తీసి అది అవాయిడ్ చేయాలండి. పబ్లిక్ చాలా స్ట్రిక్ట్గా పాటించాలని మా మా విన్నపం. ఎందుకంటే అది వాళ్ళు ఎక్కడో ఒకళ్ళ దగ్గర బల్క్గా తయారు చేసిన వాడి దగ్గర తెస్తారు. నూటికి తొంభై తొమ్మిది మంది కరెక్ట్గా తయారు చేయట్లేదండి. లోకల్ మేడ్ బ్రాండ్ లేనోళ్ళు రోజుకు ఒక ఐదారు లీటర్లు బిజినెస్ని బట్టి అక్కడ సప్లై చే ఒక్కో బేకరీలోని ఒక్కో దగ్గర ఇచ్చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కూడా, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో సాస్ ఎక్కువ వాడతారు. ఎందుకు? ఫ్రైడ్ రైస్కి, నూడిల్స్కి మధ్యలో చిల్లీ సాస్ వాడతారు, ఇది వాడతారు.
ఆ! ఆ! అవును సార్. కరెక్టే. కరెక్ట్. కరెక్ట్.
చాలా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కానీ బేకరీస్లో కానీ సాసులు రెండు చాలా డేంజరస్ వ్యవహారం అండి. అది ఇమీడియట్గా తిన్న వెంటనే వాళ్ళు ఆ టేస్టింగ్ సాల్ట్ ఒకటి వేస్తారేమో,
హ్మ్. అది అసలే తినొద్దంట కదా సార్ టేస్టింగ్ సాల్టు?
తినకూడదు. అజినోమోటో అజినోమోటో అసలు తినకూడదు.
ఇప్పుడు బ్యాన్ చేసారా సార్? అది మన దగ్గర ఉందా?
లేదు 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 అజినోమోటో స్టాండర్డ్ ప్రకారం వన్ కిలోకి two point five grams below వాడొచ్చండి ఉందండి కొన్నిట్లో కొన్నిట్లో.
కానీ అసలు వాడొద్దంటున్నారు సార్.
అలాగే కలరు ఎందులోనే వాడకూడదండి, except sweets and bakery items. అది కేజీకి హండ్రెడ్ పీపీఎం, జస్ట్ అలా చెయ్యి అంటుకున్నంత కలర్ ఉండాలి. ఏది స్వీట్స్, బేకరీస్.
హ్మ్.
తండూరి చికెన్లు వేయటానికి లేదు, బిర్యానీలు వేయటానికి లేదు, చికెన్ సిక్స్టీ ఫైవ్లు వేయటానికి లేదు, గోబీ సిక్స్టీ ఫైవ్ వేయటానికి లేదు.
కానీ ఆటిలన్నిట్లో ఏస్తున్నారు కదా సార్.
ముఖ్యంగా ఫంక్షన్స్లో కలర్ ఈ తెలియకండి. హోటల్స్లో ఓనర్ ఉద్దేశం బాగానే ఉంటుంది. ఇంకొక బాగా ఈ హోటలీర్స్లోని, ఈ వంట వాళ్ళలోని, చెఫ్స్లోని ఉన్న అపోహ ఏంటంటే, మేము వాడేది ఫుడ్ కలరే కదా సార్. ఫుడ్ కలర్స్ ఉన్నాయి, కంపెనీలు ఉన్నాయి, బుష్ లాంటి కంపెనీలు ఉన్నాయి. ఎక్కువ ఎక్కడికి వెళ్ళినా మాకు బుష్ కంపెనీ గురించి చెప్తారు. బుష్ కంపెనీ కదండి, బుష్ కంపెనీ వాడుతున్నాం సార్ అంటాడు. బుష్ కంపెనీ మంచిదే, కానీ ఇందులో బ్యాన్ చేశారండి.
హుహు.
తండూరి చికెన్లు వేయకూడదు, బిర్యానీలు వేయకూడదు, ఏది వేయకూడదండి.
బుష్‌ది కూడా ఎయకూడదు.
బుషే కాదు, ఏ కంపెనీ కూడా వేయకూడదు.
కానీ ఆటన్నిట్లో ఏస్తారు సార్.
వేస్తారంటే పబ్లిక్లో కూడా అవేర్నెస్ కాదు. ఇప్పుడు తండూరి చికెన్ కలర్ లేకుండా పెడితే మనం తినం. చికెన్ సిక్స్టీ ఫైవ్ ఆర్డర్ చేస్తామండి, ఆ రెడ్డిష్ కలర్ కొంచెం ఉంటే కానీ మనం తింటలేదు. పబ్లిక్లో కూడా మార్పు రావా.
డ్రమ్ స్టిక్స్ మీద కూడా భయంకరంగా ఏస్తారు.
డ్రమ్ స్టిక్స్ పోనీ నాన్ వెజ్లో కూడా వేయకూడదు వేస్తున్నారు, వెజ్లో కూడా వేయటం మొదలు పెట్టారు చూడండి. మీకు బంగాళదుంప వండుతాడు ఫంక్షన్స్లో.
హ్మ్.
అందుచేత ఇవన్నీ అవాయిడ్ చేయటం కోసం ఏం చేస్తున్నారండి, వేయకూడదు. అటు కేసు సివియారిటీ ఎక్కువ ఉంటుందండి.
హుహు.
అది మీకు బిర్యానీలో కలర్ కలిపినా, తండూరి చికెన్ తీసినా, సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ తీసినా, మన గోబీ సిక్స్టీ ఫైవ్ తీసినా, ఆ శాంపుల్ని మనం ల్యాబ్ పంపించి ఆ కేసును ప్రూవ్ చేస్తే జైలు శిక్షతో పాటు ఫైన్ ఉంది చట్టం ప్రకారం. అది గమనించాలి హోటల్ వారు కానీ ఎవరైనా. చాలామందికి తెలుస్తున్నది ఇప్పుడు. మనం కూడా ఏంటంటేనండి, కొందరు రీసెంట్గా ఒక హోటల్లో చూశాను, no preservatives, no colours, no Ajinomoto.
అని పెడుతున్నారు sir. Ajinomoto అని పెడుతున్నారు. అవును. అది నిజమే. గోడల మీద కూడా రాసేసి వాల్స్ మీద కూడా పెద్ద పెద్ద బోర్డులు పెట్టారు గోడల పైన.
నేను టేబుల్ మీద ఇలాగా ఒక హ్యాండిల్లా ఉంటుందండి, దాంట్లో చూశాను నేను. అలాంటి వాళ్ళని ప్రోత్సహించడం కూడా మంచిది.
సార్ తర్వాత ఈ చికెన్ విషయానికొస్తే కట్ చేసిన తర్వాత దానికి ఇంజెక్షన్ పొడిచి, లేతే ముందే ఇంజెక్షన్ పొడిచేసి ఎట్లా చెప్పాలి?
అదే బాగా అట్రాక్టివ్గా కనపడటానికి చికెన్ వెయిట్ ఎక్కువ ఆ!
ఆ! అట్రాక్టివ్‌గా కనపడడానికి తర్వాత కండ బాగా కనిపించటానికి అట్లా చేసి మజిలున్న కోడిని తీసుకొచ్చాం అన్నట్టు ఆ యాంగిల్‌లో.
అని అలాంటివి జరుగుతున్నట్టుగా వస్తున్నదండి. అటు శాంపుల్స్ అవి కూడా కలెక్ట్ చేస్తున్నారు. వెటనరీ వింగ్ కోఆపరేషన్ కూడా కావాలి దానికి. వెటనరీ వింగ్ వాళ్ళు కూడా దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. కానీ జరగటం, హ్యాండిల్ చేయటం, చికెన్స్ తీసుకొచ్చి మనం ఉన్న కొన్ని వీడియోలు చూసినట్టు బాత్రూముల దగ్గర పడేయటం, ఆ!
అస్సలు అబ్బో!
ఏంటండి అది? అది ఇంకా అసలు అలాంటి
వాష్‌రూమ్ ముందు పడేశారు సార్ గలీజ్‌గా.
అలాంటి ఎవరన్నా దయచేసి దొరికితే అది ఎక్కడి నుంచి ఎక్కడ తీశారో కొంచెం డైరెక్ట్‌గా చేస్తే దాన్ని ఇమీడియట్‌గా సీజ్ చేసే అధికారం ఉందండి.
బ్యా!
కమిషనర్ గారు, ఫుడ్ సేఫ్టీ కమిషనర్ గారు కానీ, జిహెచ్ఎంసీ కమిషనర్ కానీ, లోకల్ కమిషనర్లు కానీ ప్రజారోగ్యానికి భంగం అనుకుంటే వాళ్ళు ఆ దాన్ని ఇమీడియట్‌గా సీజ్ చేసుకునే పవర్ చట్టాల్లో ఉంది. అంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. అటువంటి వాటిని బయటకు రావాలంటే ప్రజల సహకారం కూడా కావాలి. ఇప్పుడు ఇలాంటి అన్నిటికి మనం మాట్లాడుకుంటున్నాం కదా, దీనికి ఫాస్ట్ ట్రాక్ ట్రైనింగ్ అని ఒకటి పెట్టారండి కొత్తగా ఫుడ్ సేఫ్టీ దాని మీద ఫాస్ట్ ట్రాక్ ట్రైనింగ్ అని.
ఆ! సార్. హ్మ్.
దాని కాన్సెప్ట్ ఏంటంటే ఇలాంటి తప్పుల్ని జరగకుండా చూడటానికి ఓనర్స్ కాదు ట్రైనింగ్, హోటల్స్లో పనిచేసి వర్కర్స్కి. అంటే మెయిన్ పర్సన్ ఉంటాడు కదా, మేనేజరో చెఫ్ ఎవరో ఒకళ్ళు వాళ్ళకి, సర్వర్ సర్వర్ కంటే కూడా servers handling main kitchen staff, main incharge staff కొంచెం చదువుకున్నవాడు కావాలి.
ఎంప్లాయీస్‌కి అందరూ చెఫ్‌లకి ఆహ్, సర్వర్స్‌కి. ఆహా! హ్మ్.
వాళ్ళు సామాన్యమైన భాషలోనే ఇస్తారు. It is hardly three to eight hours minimum. Three hours training ఉంది, ఎయిట్ అవర్స్ ట్రైనింగ్ ఉంది. అన్ అందరూ ఒకసారి రావక్కర్లేదు.
ఆళ్ళవి ఫాలో అవుతారంటారా? <chuckles>
అంటే వంద మంది ట్రైనింగ్ ఇచ్చామండి, కనీసం పది మంది తెలుసు చాలు.
కనీసం ఒకరిద్దరు ముగ్గురన్నా మారినా చాలులే సార్.
ఇలా రిపీటెడ్గా జరిగితే ఒక ఒక రోజులో మారలేం కాబట్టి.
కొంత పర్సెంటేజ్ అన్నా కనీసం లైన్‌లోకొచ్చి జాగ్రత్త పడతారు అని.
ఇప్పుడు పూర్వం చెత్త ఎక్కడ పడితే అక్కడ వేసేవారండి, ఇప్పుడు వేయట్లేదు కదా.
కొంచెం తగ్గిందిలే సార్ ఇంతకు ముందు మీద. అవును.
మనం ఇప్పుడు చాక్లెట్ తిని కింద పడాలన్నా, అరటిపండు తిని పడాలన్నా కల్చర్ మారిపోయింది కదండి.
అవును. అవును.
ఎక్కడో గుజరాత్లో కమిషనర్ గారు రామ్మోహన్ గారు అని కమిషనర్ గారు పేరు చెప్పుకుని ఆయన చేసినట్టు శానిటేషన్ అంతా డెవలప్ చేశారు.